మరో బ్రేకింగ్ చూస్తున్నాం. శాంతి భద్రతల అంశంపై ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో ఆయన ఈ శ్వేతపత్రం విడుదల చేస్తారు. గడిచిన 5 ఏళ్లలో నమోదైన కేసులు, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, కోడికత్తి, వివేక హత్య కేసులు తదితర అంశాలను ప్రస్తావించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. శాంతి భద్రతల అంశంపై ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో ఆయన శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఏం జరుగుతోంది? ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు శాంతి భద్రతల అంశంపై శ్వేతపత్రం అంటున్నారు. ఆల్రెడీ చాలా విషయాలపై శ్వేతపత్రాలు విడుదల చేస్తూ వస్తున్న సీఎం ఇవాల్టి ఈ శ్వేతపత్రానికి సంబంధించి హైలైట్స్ గా ఏం చెప్పుకోవచ్చు, ఏం చెబుతూ ఉంది, ప్రభుత్వ వర్గాలు ఏం చెబుతూ ఉన్నాయి?
రమణబాబు, ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu ఈరోజు 5వ శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. శ్వేతపత్రానికి సంబంధించి శాంతి భద్రతల అంశం పైన ఈరోజు శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, అలాగే పాలకులు ఏదైతే ప్రతిపక్షాల పైన ఎటువంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడ్డారు, అలాగే ఎక్కడికక్కడ కేసులు బనాయించడంతోనే బెదిరింపుల ధోరణితోనే ప్రభుత్వం సాగింది అనే విషయంని పదే పదే ప్రతిపక్షంలో ఉండగా కూడా సీఎం chandrababu naidu చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఈరోజు శాంతి భద్రతల అంశం, గత 5 సంవత్సరాల్లో ఎక్కడైతే శాంతి భద్రతలు లోపించాయి అనే అంశాలకి సంబంధించినటువంటి విషయాలపైన ఈరోజు ఒక శ్వేతపత్రం విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే 4 అంశాల పైన శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. అమరావతి, పోలవరం, అలాగే ఇంధనము, అలాగే ఈ ఏవైతే విడుదల చేసిన శ్వేతపత్రాలన్నింటిలో కూడా గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రస్తుతం ఏం చేయబోతున్నారు అనే అంశాలకి సంబంధించినటువంటి వివరణను అయితే chandrababu naidu సుదీర్ఘంగా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు సీఎం శ్వేతపత్రం విడుదల చేయబోయే శాంతి భద్రతల అంశానికి సంబంధించినటువంటి ప్రణాళిక, అంటే శాంతి భద్రతల విషయంలో గత 5 సంవత్సరాల్లో ఏదైతే డాక్టర్ సుధాకర్ బాబు పైన పెట్టినటువంటి కేసులు వైజాగ్ లో జరిగినటువంటివి, అలాగే అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ కి సంబంధించి ఏదైతే డోర్ డెలివరీ చేసిన అంశాలు, అలాగే కొన్ని చోట్ల ఏవైతే ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించటము, అలాగే ఎస్సీ ఎస్టీలను కూడా ఎలా అయితే వేధించారు అనే అంశాలకి పోలీసులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఏదైతే హేబియస్ కార్పస్ పిటిషన్స్ ఎన్ని దాఖలు చేశారు అనే అంశాలు సంబంధించినటువంటి విషయాల్ని కూడా ఈరోజు chandrababu naidu తన శ్వేతపత్రం రిలీజ్ సందర్భంగా ఏదైతే ప్రజలకు వివరించే అవకాశం ఉంది. ఇక ఈ 5 సంవత్సరాలు ఏవైతే ప్రజల బారి నుంచి ప్రజలు ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు అనేవి లేకుండా ఉండేలాగా ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళబోతోంది, శాంతి భద్రతల విషయంలో కావచ్చు, అలాగే ప్రజలకు రక్షణ కల్పించే విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి ఇప్పటికే chandrababu naidu ఆ శ్వేతపత్రానికి సంబంధించి ఆల్రెడీ హోంమంత్రి అనితతో పాటుగా మిగిలిన శాఖ మంత్రులందరితోటి కూడా ఇప్పటికే chandrababu naidu సమీక్ష నిర్వహించారు. అయితే ఈ సమీక్షలు నిర్వహించిన తర్వాత ఈ శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ రోజు సాయంత్రం 3 గంటలకు సచివాలయంలో chandrababu naidu 5వ శ్వేతపత్రం శాంతి భద్రతల అంశం పైన రిలీజ్ చేయబోతున్నారు. Ramanababu.
Okay, thank you Kanthi.